Hi friends, welcome back to our channel. మా చిన్నోనికి
చేతిలో పట్టుకున్నావు.
ఫ్రెండ్స్, ఇవి malle poolu ఆకులు అంట. అయితే ఇవి 7 ఉన్నాయి, 7 ఆకులు ఇట్లా మెడలు వేయాలి. ఈ స్మెల్కి
అవి గడ్డ అవే.
తగ్గిపోతుంటాయి. ఆల్రెడీ తగ్గినాయి కానీ మేము వేస్తున్నాము. చూపినా ఉప్పు పెట్టి కాపినాము, ఇంకోటి లోపల కూడా ఉప్పు పెట్టి ఒత్తిపించినాము. అయితే ఇవి కూడా వేస్తే మంచిదంట, వేస్తున్నాం.
తింటా.
తినేది కాదేనా?
ఇంత మంచిగా ఉంటున్నాయి కదా స్మెల్.
అదే 1 2 3 4 5 6 7.
3, 4, 5, 6, 7.
ఇది దండగుచ్చారంట. దండగుస్తా, దండగుచ్చినాక వేస్తా.
దాని ఆ మెడక నాక
ఇవి లోపలనే కట్టుకున్నాను.
సార్ స్నానం చేసిండు, స్నానం చేసి అన్నాడు సార్.
ఎందుకు ఎందుకు డాడీ?
టిఫిన్ చేసిండు, టిఫిన్ చేసినా నిద్ర బాగా వస్తుందంట, నిద్ర వస్తుంది నాకు అని అంటుండు.
దీనికి 20, 30.
చైన్కి దట్టియారా, దండ గుచ్చేస్తారు.
తీసేయాలి అయితే.
చైన్ తీసే, నిజమే తీసే.
ఏ దారం వేయాలి?
ఏ దారమైనా వేయచ్చు, బ్లాక్ వేసి.
బ్లాక్.
చిన్నగా ఉన్నాయి వారం మన ఇంట్లో సూదులు.
పెద్దవి కూడా ఉన్నాయి, అంత పెద్ద ఉంది.
అంతే అంటున్నావు, పెద్దగానే ఉన్నాయి.
ఇది చూడు, ఇంకా పెద్ద ఉంది.
కుచ్చుకోండి,
రెండు వరుసలు పెట్టు.
మాకు తెలుసులే అమ్మా.
కుచ్చుకోగల చిన్న, దూరం జరుగు.
ఇంకొంచెం.
అయ్యా అయ్యా, ఏంటిది? కత్తర్నా?
కత్తెర లేకుండా ఇట్లా బ్లేడ్లు వాడండి. నాకు నోట్లో చింపనీకే నాకు గలీజ్ అనిపిస్తుంది.
పెద్దగా వన్ మేడకు వచ్చేంత.
అయ్యో అయ్యో అయ్యయ్యో,
ఈ పాటి కలిసి
ఇంత రాదా?
ఏదో ఒకసారి
సూదుంది, ఆగరా.
ఏంద్రా?
అరే నేను బయటికి రావాలా లోపల రావాలా? క్లారిటీ
ఎట్లా వేసినా ఇంకా
ఇంత రావాలా?
అట్లానే కూర్చో,
అట్లొద్దు అట్లొద్దు,
అట్లానే కూర్చో.
నేను ఇస్తానంట. 7 7 కదిస్తాను ఉండు.
అమ్మ పూలు వచ్చింది, నాకేమో malle poolu ఆకులు వచ్చిపిస్తుంది.
నేను పూలు కూర్చున్నా, నేను కూర్చున్నా పూలు.
వచ్చినావు కదా పెన్ స్కూల్లోకి వచ్చినప్పుడు.
పూలు అల్లుతుండే, పూలు అల్లుతుండే నాగా ఇవాంక అవి.
ఇవాంక ట్రంప్ వాళ్ళ బిడ్డదా?
ఇవాంక
ఇవాంక ఎవరు?
ట్రంప్ బిడ్డ. ట్రంప్ ఎవరు అడుగు, తండ్రి అంతే.
ఇవాంక వాళ్ళ తండ్రి. అమ్మ తినేది కాదు, అది ఉన్నదే కొంచెం మళ్ళీ చింపుతున్నాం ఎందుకు. మనకు కూడా వచ్చేసిందిరా పూలు గుచ్చడం. షాప్ పెట్టుకోవాలి ఇంకా. నాన్నవి లోపలికి వేసుకో, బయటికి వస్తే మంచిగా అనిపించదు.
దిష్టి అవుతుంది, లోపలికి వేసుకో.
కొన్ని రోజులు ఇదే నీకు గోల్డ్ చైన్. ఓకే, గోల్డ్ కన్నా భద్రంగా పెట్టుకో. ఓకేనా బుడ్డాడా?
తెగిపోతే తినేసేయాలా?
గుచ్చుకుంది రోయ్, గుచ్చుకుంది రోయ్.
ఈయనకి జ్వరం వచ్చిందంట, జ్వరం వచ్చిందంట ఉన్నాడు.
మామ అడవి పంది, మామ మాకు అడవి పంది కూర కావాలి అనే వీడియో పెట్టినా గంటకు 20 వ్యూస్ ఏమో వచ్చినాయి. దానిలో అడవి పంది పెట్టలేదు, పెట్టాలి నేను.
చిన్నదాన్ని పంజరం వేసి పెట్టేసి
మా అయ్యా గ్రేట్ ఆయన, నొప్పి అయితే అని తెలిసి కూడా పోయింది మా అతను. సూపర్ రాడు.
ఎందుకో పంది కొడతాను.
ఇందారండి
నన్ను ఇప్పుడు వచ్చింది అవ్వ.
దగ్గరకానే ఏం కాదు.
ఆంటీ ఇచ్చింది కదా, ఆంటీ నేను చెప్పింది తెచ్చిస్తాను. అమ్మో అమ్మో అమ్మో, ఆగనైనా దగ్గరికే అంటున్నామ్మా.
దగ్గరకానే అవి ఆకులు.
ఈడ కట్టనీకే ఉండాలి కదా నాన్న. మా బుడ్డోని తెలిసి తంతా చినిగిపోతాను నేను.
అంతే ఉండండి.
నేను నాకు నేనే అనుకుంటా, నువ్వు మళ్ళా నాకు
పెళ్ళి చేసుకుంటారు. డాడీ మళ్ళా మొగుడవుతాడే నీకు, మొగుడవుతాడు అప్పుడు నీకు చుక్కలు చూపిస్తాడు చూడు.
నేను వేస్తాను ఆయన.
నువ్వు వద్దు, మళ్ళా పెళ్ళి అవుతావు.
3 ముళ్ళు వేస్తే పెళ్ళి అంటారు, 2 ముళ్ళు వేస్తే కాదు. సినిమాలో కూడా 2 ముళ్ళు వేస్తారు నా హీరోలకు
తీ గుండి, గుండెలు తీరా. మూడు ముళ్ళు వేస్తే ఏమవుతుంది?
పెళ్ళి అవుతుంది. మమ్మీకి నాకైంది
రెండు ముళ్ళు వేస్తే
ఉత్తతి మ్యారేజ్. నాయన ఇది అంత టైట్ వేసుకోవద్దు, లోపలికి వేసుకోవాలి.
ఇక్కడ నేనేస్తుందా ఇక్కడ.
దా దా దా
అట్లా నీ రాదు నాయనా.
ఫోటో కరా, ఫోటో తీస్తుందా? ఫోటో తీయాల?
కూర్చో కూర్చో నాన్న, మళ్ళీ పని ఉంది.
ఫోటో తీస్తా. ఫస్ట్ ఆకలి ఫోటో తీద్దామా?
ఒక మూడు కట్టు, రెండు, మూడు.
అవి లోపలికి.
ఎందుకు ఇచ్చుతున్నావు చిన్ను?
ప్రేమతోటి మమ్మీ, మీరు కూడా ఇట్లనే అంటారు కదా మమ్మీ. మూడు ముళ్ళు వేసి చిన్న నీకు.
ఐదు.
7 దారాలు వేసినప్పుడు 7 ముళ్ళు వేయాలి.
ఎవరు నన్ను చూపిస్తున్నా?
బుడ్డండి
మేము ఫేమస్.
ఏడు స్కూల్ పోకుండా వాడి ఏడు డుమ్మ కొట్టినాను. టీచర్కి చెప్తా తన్నుమని.
నువ్వే ఆ స్కూల్కి వద్దన్నా, నువ్వే పంపించలే, లేపలేదు కూడా. ఎందుకు డాడీ నా సబ్స్క్రైబర్స్ అట్లా పెట్టుకున్నా
సరే.
ఫ్రెండ్స్, నిన్నైతే నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినాను కదా, అవైతే చూడండి. పవన్ కళ్యాణ్ డైలాగ్స్ అవి. అవును బా, ఒక తెంపే తిని వస్తా.
వద్దులే,
నేను నా కొడుకు డైలాగ్స్ కూడా చెప్పిన చూడండి.
మంచిగా వచ్చిన మాయ.
దింపాకు మామ ఇంటి కాడ దింపు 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 దింపు.
బాబా
డాడీ చూడు, మేం ఫేమస్, మేం ఫేమస్.
కొడుతున్నారా?
సరే బాయ్.
డాడీ యూట్యూబ్ ఛానల్ పేరు మేం ఫేమస్ వర్ధనా. మీ యూట్యూబ్ ఛానల్ పేరు
మస్తు ఉంటే అట్లా.
మేం ఫేమస్ నెంబర్ 1, నెంబర్
చాలు చాలు చాలు
సరే బాయ్.
1 gamer, number 1 gamer.
గోళ్ళు వేసుకున్నా
వేసుకున్నా.
లేవు.
స్నానం చేసేసి
సరే బాయ్ చెప్పండి.
అమ్మ దింపు నీ అబ్బా. మమ్మీ దింపు
దింపుతానే స్నానం చేసి.
బాగుంది. మమ్మీ పసలు.
చిన్నవాడు కొట్టి కొట్టి అమ్మో నన్ను కొట్టిండే, నన్ను కొట్టిండే, అమ్మో నన్ను గుద్దిండే గుద్దిండే గుద్దిండే.
నాన్నగారు బాగుంటాడు.
ఇదా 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 ఇట్లా ఇట్లా కొట్టి చిన్ను తల్లి కొడుకుల కొట్లాటాన్ని పెట్టింది. ఇది మాత్రం తల్లి కొడుకుల కొట్లాట. చిన్ను చిన్ను చాలు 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 చాలు, ఎంటికలు పోతాయి కదా, ఊడిపోతాయి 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 ఎంటికలు ఊడిపోతాయి ఊడిపోతాయి నాన్న, నిజంగా ఊడిపోతాయి ఎంటికలు.
సరే లేవు నేను బాయ్.
వెనకాల తీసుకుని కట్టుకుంటా.
చెప్తుంటా చూసినా ఎట్లా అవుతుంది నా అవతారం ఇదో ఏం అవతారం చేసింది నన్ను. చిన్ను కొట్టినా చిన్ను నన్ను. అమ్మా
నాన్న చాలు, దెబ్బ తాకుతుంది. బాయ్ చెప్పండి.
బాయ్ మామకి.
మసాజ్.
మమ్మీ డాడీ ఖతర్నాక్ ఉంది చూడు.
చాలు చిన్ను,
ఇరా ఖతర్నాక్ ఉంది కదా, ఎట్లా ఉంది ఇరా డాడీ చూడు, ఖతర్నాక్ ఉంది
డింగ్ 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 నన్ను ఊపుతావు.
సరే బాయ్.
చూడు. పైసలు పెట్టుకోవడానికి బాగుంది.
ఏంద్రా అది?